కష్టానికి ఫలితం లభించింది. ఎందుకంటే రేవంత్ రెడ్డితో అడుగులు అడిగేస్తున్నారు. Rahul Gandhi జోడయాత్ర గాంధీ కుటుంబాన్ని కూడా సేమ్ టైంలో దగ్గరనే అన్నారు. నిజంగా కూడా 10-15 ఏళ్ళు మీ కష్టం వృధా పోలేదు అనుకున్నారా?
తప్పకుండా. అంటే నా మీద చాలా ఆశలు ఉన్నాయి. అక్క రోజు తిరుగుతాను కానీ గవర్నమెంట్లో లేదు కదా అని. ఇప్పుడు అవన్నీ కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి సంతోషము, ఒక అవకాశం వచ్చిందని సంతోషం. సేమ్ టైంలో ఇచ్చిన మాటలన్నీ కూడా నెరవేర్చాలన్నటువంటి బాధ్యత.
కానీ చాలామంది పార్టీ మారినారు కదా, మిమ్మల్ని నాకు తెలిసి మిమ్మల్ని పార్టీ మారాలని అడిగిన వారు పెద్ద పెద్ద వ్యక్తుల పేర్లు ఇక్కడ సమంజసం కాదు, కానీ చాలామంది అడిగినారు.
అవును, అవసరం లేదు.
ఎందుకు అప్పుడు ఆ టైంలో డెఫినెట్గా నేను పోరాడతా, డెఫినెట్గా ఇదే మాట మీద ఉంటాను ఎందుకున్నారు అట్లా?
అంటే పదే పదే మారడము అది ఎందుకు? రాజకీయాలలో ఒడిదొడుకులు ఉంటాయి. సరే, మేము తెలుగుదేశంలో ఉన్నాము. తెలుగుదేశం అనేది ఈ రాష్ట్రంలోనే అస్తిత్వము పోయినటువంటి పరిస్థితి. సరే, మనం ఒక ప్లాట్ఫామ్ ఏదైనా పబ్లిక్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాము. ఇక తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్గా బడుగు బలహీన వర్గాలకు కూడా ఒక పెద్ద పీట వేసేటువంటి నాయకత్వం అక్కడ ఉందని మరి రేవంత్ రెడ్డి గారు కూడా అది అంతా నాకు కూడా కన్విన్స్ చేసిండు, ఇట్లా ఉంటే బాగుంటుంది అక్క అని. కానీ నేను కాంగ్రెస్లోకి వచ్చేటప్పుడు చాలా భయపడ్డా. అది ఢిల్లీ స్థాయి పార్టీ, మనం అక్కడ దాకా వెళ్ళడం, అక్కడ దాకా మనం అసలు రీచ్ అవుతామా అని అనుకున్నాము.
అవును అవును,
సరే, నన్ను పరిచయం చేయడమే రేవంత్ రెడ్డి గారు మా సోదరుడు డిఫరెంట్గా చేసిండు, my sister అని చెప్పడంతో ఒక సందర్భంలో మీ ఓన్ సిస్టరా నాకు అలా అని చెప్పి మీ ఓన్ సిస్టరా అని అన్నాడు.
my sister Naxalite Naxalite.
నో నో సిస్టర్ అని చెప్పి నా బ్యాక్గ్రౌండ్ చెప్పడం. ఆ తర్వాత నాకు ఒక అవకాశము, అంటే ఒక క్రైసిస్ను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని మనం పనిచేసిన కరోనా టైంలో పనిచేసినంత కూడా మా Rahul Gandhi గారి దాకా, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీలో కానీ దేశంలో కానీ అందరికీ రీచ్ అయింది.
అంటే not only Telangana, జాతీయ వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్లలో ఒక చర్చ ఉంది, సీతక్క గాంధీ కుటుంబానికి అట్టెట్లా దగ్గరైనరు అని. ఎట్లా దగ్గరైనరు?
అంటే వాళ్ళు నన్ను అట్లా రిసీవ్ వాళ్ళ గొప్పతనం అది. వాస్తవానికి నా కష్టాన్ని గుర్తించారు. మేము ఎట్లా కష్టపడుతున్నాం అనేది వాస్తవానికి మా ట్విట్టరు, ఫేస్బుక్, మా కాంగ్రెస్ పార్టీలో పెట్టుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ దాకా పోతుంటాయి. అదేవిధంగా అబ్జర్వ్ చేస్తున్నా. దాని తర్వాత నాకు కరోనా తర్వాత నాకు ఇంకొక అవకాశము Rahul Gandhi గారితో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జోడో యాత్రలో, అంటే ఎవ్రీ స్టేట్లో 3-4 డేస్ వారితో ఉన్నా.
జోడో యాత్ర
మళ్ళీ వచ్చిన కాన్స్టిట్యున్సీలో 10 రోజులు ఉంటా, మళ్ళీ ఆయన ఇంకో రాష్ట్రం రాగానే మళ్ళీ వెళ్తా, మళ్ళీ 4 రోజులు 3 రోజులు 5 రోజులు నడుస్తా, మళ్ళీ కాన్స్టిట్యున్సీకి వస్తా చూసుకుంటా. ఇక్కడ గ్యాప్ రావద్దు, అక్కడ వారితో కూడా ఉండాలి.
ఎట్లా బ్యాలెన్స్ చేసిండ్రు? అటు ఇండియా, తెలంగాణ, కరోనా టైంలో కాన్స్టిట్యున్సీ ఎట్లా బ్యాలెన్స్ చేసిండ్రు?
చేసిన కష్టం ఇంకా నాకంటూ స్పెషల్ డే లేదా నాకంటూ ఫ్యామిలీ కోసం కేటాయించుకోవడము లేదా పర్సనల్గా ఏదో రిలీఫ్ కోసం ఇతరత్ర ప్రాంతాల కోసం అనేది లేకుండా, ఇదే మనం రిలీఫ్ అయినా రిస్క్ అయినా పార్టీ ప్రోగ్రాము, పార్టీ కష్టం. Rahul Gandhi గారు అంత కష్టపడుతున్నారు. ఎట్ the same time Jodo యాత్ర అయిపోగానే ఇక్కడ వచ్చి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి వారు కూడా హాత్ సే హాత్ జోడో యాత్ర చేసిండ్రు. వారి యాత్రలో కూడా నేను పాల్గొన్నా.
అవును
తర్వాత లాస్ట్లో Rahul Gandhi గారిది లాస్ట్ అది పంజాబ్ నుంచి కాశ్మీర్, అప్పుడు మాత్రం 15 రోజులు కాన్స్టిట్యున్సీని వదిలేసిన.
అవును
ఎందుకంటే అది ఒక రిస్క్ ఏరియా, అట్లా ఆ ఏరియాలలో మనం Rahul Gandhi గారి పక్కన ఉండాలి, వెంట నడవాలి.
అవును,
అది ఎందుకంటే పంజాబ్ నుంచి కొంచెం ఒక టైపు కల్చర్ ఉంటుంది అటు, అందుకోసమని కొద్దిగా ఉందము.
అంటే Rahul Gandhi అడుగులో అడిగేసి రేవంత్ రెడ్డి చేతిలో చేసి ఈ నడవడం నడిచిన రోజులు మళ్ళీ అధికారంలోకి వస్తుంది, నాకు మంచి రోజులు వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేసిండ్రా?
నేను అధికారమా అధికారం కాదు, మేము ఆ రోజు చేస్తున్న పనిలోనే సంతృప్తిని వెతుక్కున్నా. ఎస్, ఆయన 22 కిలోమీటర్లు నడుస్తుంటే 22 కిలోమీటర్లు నడిచినాము. 34 కిలోమీటర్లు నడిచిన రోజు కూడా 34 కిలోమీటర్లు నడిచినాం. అట్లాంటి రోజులలో నాకు ఎప్పుడు కూడా రిస్క్ అనిపించలేదు. పొద్దున్న 6 గంటలకు Rahul Gandhi గారు బయటకు వస్తాడు, 6 గంటల నుంచి వారు వెంట ఉంటాం. సాయంత్రం 9 గంటలకు మళ్ళీ వారు కంటైనర్లకు వెళ్ళిపోతారు, అప్పటిదాకా ఎంటర్.